అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పవన్ కొమ్మినేని, orthopaedic surgeon, Vikaas hospital, Guntur. Calcium టాబ్లెట్లు ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు అని చాలామంది అడుగుతూ ఉంటారు. యూజువల్గా ఏంటంటే ఫీమేల్ ఆడవాళ్ళు అయితే 40+ 40 ఇయర్స్ దాటిన తర్వాత రికమెండెడ్గా ఒక 500 మిలీగ్రామ్స్ అయినా కాల్షియం టాబ్లెట్ తీసుకోవడం మంచిది. అంతకన్నా ఎక్కువ వయసు 60 సంవత్సరాల వయసు దాటిన వారైతే 1 గ్రామ్ వరకు డైలీ కాల్షియం తీసుకోవడం మంచిది. సో ఎక్కువ మంది అడిగేది ఏంటంటే ఫుడ్లో మేము నువ్వులు తింటున్నాము, లేకపోతే బనానాస్ తింటున్నాము, లేకపోతే ఇంకేదో గింజలు తింటున్నాము, మాకు కాల్షియం రిచ్గానే ఉంటుంది, మేము అది కంటిన్యూ చేయొచ్చు కదా అని. డెఫినెట్గా కంటిన్యూ చేయొచ్చు. మీ బాడీ వెయిట్ కనుక విత్ ఇన్ నార్మల్ లిమిట్స్, అంటే మీ ఎత్తుకు తగ్గట్టుగా మీరు బాడీ వెయిట్ ఉంటే మీరు న్యాచురల్గా కాల్షియంని తీసుకునే ఫుడ్స్ తీసుకోవచ్చు. సో సాధారణంగా మనం కాల్షియం తీసుకునే ఫుడ్స్ యూజువల్గా ఫ్యాటీ కంటెంట్ ఉంటాయి. అవి పాలు కానీ, పాలలో వెన్న, లేకపోతే నాన్ వెజిటేరియన్ డైట్ కానీ, నువ్వులు కానీ, వీటన్నిటితో కూడా ఎప్పుడూ ఒక కొలెస్ట్రాల్ లేకపోతే ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు ఫుడ్ ద్వారా కాల్షియం తీసుకుంటే మీకు సరిపడినంత కాల్షియం తీసుకునేటప్పుడు మీరు ఎక్స్ట్రా క్యాలరీస్ కూడా కన్జ్యూమ్ చేస్తారు. అలాగా వెయిట్ అనేది ఒక ప్రాబ్లంగా ఉన్న వాళ్ళు వీలైతే జస్ట్ ట్యాబ్లెట్ అనేది ఓన్లీ కాల్షియం కార్బోనేట్ పౌడర్ కాబట్టి మీకు ఎక్స్ట్రా క్యాలరీ గెయిన్ ఉండదు కాబట్టి మీరు ట్యాబ్లెట్ ఫామ్లో తీసుకోవడం బెటర్. వెయిట్ ఇష్యూ ఉంటే ఖచ్చితంగా నేనైతే కాల్షియం ట్యాబ్లెట్గా తీసుకోమని రికమెండ్ చేస్తాను.